హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేనైతే ఎయిర్పోర్ట్కి అయితే వచ్చాను. ఈరోజు చూసుకోవచ్చు ఇక్కడ ఎవరైనా కొత్తగా వస్తే పని మనుషులు అంటే ఖద్దామా వాళ్ళు. ఇక్కడ చూడండి ఎంతమంది ఉన్నారో, ఈ క్యూ చూడండి ఎంతమంది ఉన్నారో. కువైట్కి ఎవరైనా కొత్తగా వస్తే వీళ్ళకి చాలా ప్రాసెస్ ఉంటుంది. వీళ్ళు ఎయిర్పోర్ట్ నుంచి బయటికి వెళ్ళాలంటే కరెక్ట్గా మూడు గంటలు నాలుగు గంటలు అయితే టైం అయితే తీసుకుంటారు. ఇక్కడ చూసుకోవచ్చు మొత్తం అంతా ఇక్కడ నుంచి అయితే వెళ్ళిపోయారు. ఎక్కడున్నారంటే చూపిస్తా చూడండి. ఇక్కడ అండర్ గ్రౌండ్లో ఉంటుంది అనమాట. వాళ్ళ వాళ్ళ కువైటీ బతాగా తీసుకునేసి ఒక ఐదు దినాలు చేతిలో పట్టుకొని ఇక్కడికి వచ్చి వాళ్ళ పేపర్ల మీద సైన్ చేయించుకొని పర్మిషన్ తీసుకుని ఇక్కడి నుంచి అయితే మనం పని మనుషులకి అయితే బయట అయితే తీసుకుని వెళ్ళొచ్చు. కువైట్ airport ఎలా ఉంటుందో చూడండి మీరే. ఇక్కడ వచ్చేసి ఎయిర్పోర్ట్లో ప్రతి ఒక్క సౌకర్యం అయితే కూడా ఉంటుంది ఇక్కడ మనకి. ఇక్కడ చూసుకోవచ్చు ఈ అండర్ గ్రౌండ్లో నుంచి నేనైతే పైకి అయితే వెళ్తాను. మనం కానీ ఖాళీ చేతులతో వచ్చినామనుకో ఇక్కడైతే మనకైతే వీళ్ళు పని మనుషులు అయితే ఇవ్వరు. ఎందుకంటే ఖచ్చితంగా మన కువైటీ వాళ్ళ స్పాన్సర్ బతాకా అయితే మనం అయితే తీసుకోవాలి. ఇక్కడ చూసుకోవచ్చు ఎంతమంది వెయిట్ చేస్తున్నారో, ఎంతమంది వస్తూ ఉంటారో, ఒక రోజుకి ఎంతమంది అయితే సాఫర్ వెళ్తూ ఉంటారో ఇంకా దేవునికే తెలుసు. ఈ కువైట్ airport లో ప్రతి ఒక్క సౌకర్యం కూడా మనకైతే దొరికిపోతుంది. ఇక్కడ రెస్టారెంట్లో తినే వస్తువుల కాటి నుంచి బ్యాంకుల కాటి నుంచి ప్రతి ఒక్కటి అయితే మనకి దొరుకుతూ ఉంటాయి. ఈ వీడియో మీకు నచ్చింది అని చెప్పేసి అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేసి ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అయితే మాత్రం చేసుకోండి ఫ్రెండ్స్.